హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ప్రిన్సెస్ కట్ ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ని అయితే చూపిస్తున్నాను. దీంట్లో ప్రాబ్లం వచ్చేసి ఆర్మ్ హోల్ దగ్గర ముడతలు వస్తున్నాయి, చెస్ట్ పార్ట్ దగ్గర లూజ్గా ఉందని అయితే మనకి కస్టమర్ చెప్పారు. దీన్ని సర్చ్ చేసి నేను ఎలా స్టిచ్ చేశానంటే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్ చేయడం కోసం నేనైతే ఫస్ట్ టైం పేపర్ మీద ప్యాటర్న్ మొత్తం మార్కింగ్స్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న దగ్గర ఎలాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేశానో ఇప్పుడు మీకైతే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఆర్మ్ హోల్ దగ్గర ముడతలుగా ఉంటుంది కాబట్టి నేను ఆర్మ్ హోల్ రౌండ్కి మార్కింగ్ చేసుకున్న దగ్గర పావించు లోతుకి మార్కింగ్ చేసుకుని ఈ రౌండ్ అయితే ఇలా సెట్ చేసుకున్నాను. పావించు ఆర్మ్ హోల్ వరకే నేను ఇలా రౌండ్గా లోతుగా మార్కింగ్ చేసి కట్ చేస్తున్నాను. ఇప్పుడు తర్వాత చెస్ట్ పార్ట్ దగ్గర లూజ్గా ఉంది కాబట్టి మనం ఈ చెస్ట్ పార్ట్ దగ్గర హాఫ్కి పై వైపున పావించుని ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ని ఆ మార్కింగ్ని రెండుని కట్ చేశాను చూడండి. ఇప్పుడు ఈ ఈ ఇలాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ పార్ట్ అనేది ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఇలా టిప్పు మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank.